నాకు తెలుసు. I know. నాకు చూపించు. Show me. ఇది తీసుకో. Take it. తిరిగి రండి. Come back. ఇక్కడికి రా. Come here. నువ్వు వస్తున్నావా? Are you coming? మీరు బాగున్నారా? Are you okay? మీరు ఎలా ఉన్నారు? How are you? నువ్వెవరు? Who are you? మీరు ఎక్కడ ఉన్నారు? Where are you? అది ఏమిటి? What is that? వర్షం పడుతుందా? Is it rain? మీరు సహాయం చేయగలరా? Can you help? మీరు పొగ తాగుతారా? Do you smoke? మీరు సిద్ధంగా ఉన్నారా? Are you ready? అర్థమైందా? Do you understand? మీరు తిన్నారా? Have you eaten? మీరు అంగీకరిస్తారా? Do you agree? మీరు వస్తారా? Will you come? నేను వెళ్ళవచ్చా? Can I go? Tea కావాలా? Want some tea? ఏదైనా సహాయం కావాలా? Need any help? వాళ్ళు ఇక్కడ ఉన్నారా? Are they here? అతడు అక్కడ ఉన్నాడా? Was he there? ఆమె బాగుందా? She's fine. అతను ఎవరు? Who is he? మీరు బిజీగా ఉన్నారా? Are you busy? What is this? ఇది ఏమిటి? మీరు పూర్తిగా చేశారా? Are you done? ఏమైంది? What happened? నేను లోపలికి రావచ్చా? Can I come in? అలసిపోయారా? Are you tired? మీరు ఏం చేస్తారు? What you do? మీరు ఎక్కడ ఉన్నారు? Where are you? నేను ఇక్కడ కూర్చోవచ్చా? Can I sit here? నేను దానిని చూడవచ్చా? Can I see that? మీ వయసు ఎంత? How old are you? ఇప్పుడు సమయం ఎంత? What time is it? మనం బయటకు వెళ్దామా? Shall we go out? ఎందుకు విచారంగా ఉన్నావు? Why are you sad? ఎందుకు ఆలస్యం అయ్యావు? Why are you late? మీకు ఇది కావాలా? Do you want this? మీరు ఇప్పుడు ఖాళీగా ఉన్నారా? Are you free now? మీరు నాకు సహాయం చేస్తారా? Will you help me? నీకు ఏమి కావాలి? What do you want? మీరు ఎక్కడికి వెళ్ళారు? Where did you go? నువ్వేం చెప్పావు? What did you say? మీకు ఏమి అవసరం ఉంది? What you need? నువ్వు అది చూసావా? Did you see that? మీ ఉద్దేశం ఏమిటి? What you mean?
మీకు ఇంకా కావాలా? Do you want more? మీరు ఇక్కడ పని చేస్తారా? Do you work here? నువ్వు ఏమి తిన్నావు? What did you eat? మీరు ఇక్కడ కొత్తనా? Are you new here? మీరు మాతో చేరుతారా? Will you join us? మీ పేరేమిటి? What is your name? Me bag ఎక్కడ? Where is your bag? మీరు వింటున్నారా? Are you listening? దుకాణం ఎక్కడ ఉంది? Where is the shop? నేను దీనిని అప్పుగా తీసుకోవచ్చా? Can I borrow this? మీరు ఒంటరిగా నివసిస్తున్నారా? Do you live alone? ఇది చాలా సమయం పడుతుందా? Will it take long? మీ ఇల్లు ఎక్కడా? Where is your home? ఆమె మీ చెల్లెలా? Is she your sister? మీ అభిరుచి ఏమిటి? What is your hobby? నువ్వేం చేస్తున్నావు? What are you doing? ఇది మీ ఫోనా? Is this your phone? మీరు బాగా నిద్రపోయారా? Did you sleep well? ఎందుకు ఏడుస్తున్నావు? Why are you crying? నిన్ను ఎవరు పిలుస్తున్నారు? Who is calling you? నువ్వు ఎప్పుడు వస్తావు? When will you come? నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను? How can I help you? మీ కల ఏమిటి? What is your dream? ఏంటి విషయం? What is the matter? నీ సంగతి ఏంటి? What about you? మీరు ఎక్కడికి వెళ్తున్నారు? Where are you going? మీ సమస్య ఏమిటి? What is your problem? మీకు కారు నడపడం వచ్చా? Can you drive a car? మీరు English మాట్లాడతారా? Do you speak English? మీరు బాగానే ఉన్నారా? Are you feeling well? మీ దగ్గర టికెట్ ఉందా? Do you have a ticket? మీ అభిప్రాయం ఏమిటి? What is your opinion? మీకు ఈ స్థలం నచ్చిందా? Do you like this place? మీరు మాతో వస్తున్నారా? Are you coming with me? మనం ఇప్పుడు ఏం చేయాలి? What should we do now? మీరు ఈరోజు పని చేస్తున్నారా? Are you working today? అది ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది? When will it be ready? నువ్వు తలుపు లాక్ చేసావా? Did you lock the door? బయట వర్షం పడుతుందా? Is it raining outside? Rest room ఎక్కడ ఉంది? Where is the washroom? మీరు ఏమి ఆలోచిస్తున్నారు? What are you thinking? మీ పుట్టినరోజు ఎప్పుడు? When is your birthday? Bus stop ఎక్కడ ఉంది? Where is the bus stop? నువ్వు ఎందుకు అంత మౌనంగా ఉన్నావు? Why are you so quiet? Me office ఎక్కడ ఉంది? Where is your office? మీకు చలిగా ఉందా? Are you feeling cold? నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళాలి? Why did you go there? నేను రేపు వస్తాను. I will come tomorrow. నేను వెళ్ళాలి. I have to go.
నేను రావాలి. I have to come. నీ ముక్కు చీదుకో. Blow your nose. పాలు చల్లార్చడానికి ఊదు. Blow your milk to make it cool. ఈ బూరను ఊదు. Blow up this balloon. Horn మ్రోగించు. Blow the horn.
క్రొవ్వొత్తిని ఆర్పివేయుము.
క్రొవ్వొత్తిని ఆర్చివేయుము. Blow out of the candle. ఈమెను దీవించు. Bless her. పండ్లరసంతో పంచదారను కలుపు. Blend sugar with juice. జాగ్రత్త. Behave yourself. సరిగ్గా ప్రవర్తించు. Behave properly. మరింత తెలివిగా ప్రవర్తించు. Behave more wisely. మనిషిలాగా ప్రవర్తించు. Behave like a man. దీనిని నీ చేతిలో ఉంచుకో. Put it in your hand. దీనిని టేబుల్పై ఉంచు. Put it on the table. నీ ఇష్టం వచ్చిన చోట దీనిని పెట్టు. Put it anywhere you like. దీనిని తీసుకెళ్ళు. Put it away. దీనిని తిరిగి షెల్ఫ్లో పెట్టు. Put it back on the shelf. దీనిని ఇప్పుడు కింద పెట్టు. Put it down now. దీనిని గోడ పక్కన పెట్టు. Put it by the wall. దీనిని ఆ సంచి ఎదుట ఉంచు. Put it in front of the bag. నిన్ను నీవు గౌరవించుకో. Respect yourself. పెద్దలను గౌరవించు. Respect elders. దేశ చట్టాలను గౌరవించు. Respect the laws of the country. Morning షోకి నాలుగు టికెట్లు ముందుగా కొను. Reserve four tickets for the morning show. ప్రతి ఒక్కరినీ సమానంగా చూడు. Treat everyone equally. ఆమెతో మృదువుగా వ్యవహరించు. Treat her gently. అతనిని ఒక పిల్లవానిగా పరిగణించు. Treat him as a child. తరచుగా గోళ్ళు కత్తిరించుకో. Trim your nails often. ఈసారి నన్ను నమ్ము. Trust me this time. అతని పాదాలను తాకు. Touch his feet. దీనిని తాకు. Touch it. నీకు సాధ్యమైతే నన్ను తాకు. Touch me if you can. నీవు ఎందుకు చేసావో నాకు తెలుసు. I know why you did it. ఇదే నేను నీకు చెప్తూ ఉండేది. That is what I keep telling you. నేను ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను. I still want to know. నీకు అంతా గుర్తుంటుంది. You remember everything. నీ ఫోటోలన్నీ నా వద్ద ఉన్నాయి. I have all your photos. అతడు ఇంకా అక్కడనే ఉన్నాడు. He is still there. అదే నేను కూడా ఆలోచించింది. That is exactly what I thought. ఆయన నాకు మామగారు అయ్యారు. He's my uncle by marriage. నేను ఇప్పుడు వెళ్ళాలి. I have to go now. నీవు ఏం చేస్తావో నాకు తెలుసు. I know what you do. దానికోసం సిద్ధంగా ఉండు. Be ready for it. నిశ్శబ్దంగా ఉండు లేదా నిద్రపో. Be quiet or go to bed.
నిశ్శబ్దంగా ఉండి ఆమె చెప్పేది విను. Be quiet and listen to her. మృదువుగా మాట్లాడు. Be soft spoken. ఆటల్లో హుందాగా ఉండు. Be sportive in games. నీ పిల్లలతో కఠినంగా ఉండు. Be strict with your children. దృఢంగా ఉండు. Be strong. Doctor గారి కోసం వేచి ఉండు. Wait for the doctor. ఇంకొక రోజు కోసం వేచి ఉండు. Wait for one more day. అతని కోసం ఇక్కడ వేచి ఉండు. Wait for him here. ఎదురు చూస్తూ ఉండు. Wait and see. కాసేపు ఆగు. Wait a while. కాసేపు వేచి ఉండుము. Wait a bit longer. నా సీటు ఖాళీ చేయి. Vacate my seat. అంకెలను పరిశీలించు. Verify the figures. జాబితాను పరిశీలించు. Verify the list. మా ఇంటికి రా. Visit my house. నీ క్రొత్త దానిని ఉపయోగించు. Use your new one. నా సమస్యని అర్థం చేసుకో. Understand my problem. దుస్తులు విడిచి నిద్రించు. Undress and get into bed. నిజాన్ని అర్థం చేసుకో. Understand the truth. బండిని ఖాళీ చేయి. Unload the cart. ఆవుని విప్పు. Untie the cow. ఈ ముడిని విప్పు. Untie this knot. సబ్బుని ఉపయోగించు. Use a soap. తర్వాత పేజీకి తిప్పు. Turn to the next page. రేడియోని పెట్టు. Turn on the radio. లైట్లు వేయి, నాకు కనపడటం లేదు. Turn on the lights, I can't see. కుళాయి ఆపు, నీరు వృధా అవుతున్నది. Turn off the tap, the water is wasting. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe.